హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Ration card ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ వీడియో అనేది మిస్ కాకుండా చివరి వరకు చూడండి. రేషన్ కార్డుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ రూల్స్ అనేవి పాటించకపోతే మీ యొక్క ration card అనేది పనిచేయకుండా పోతుంది. సో వీడియో అనేది చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశవ్యాప్తంగా ration card కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం జరిగింది. చాలా వరకు ఆయా ప్రభుత్వాలు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకున్నాయి. ఇటు ఏపీలో అటు తెలంగాణలో రెండు చోట్ల కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేస్తున్నారు. ఎన్నికల సమయం వస్తుంది కాబట్టి ఆధార్ కార్డ్కి ఓటర్ కార్డ్కి లింక్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే మరణించిన వారు లేదా కొన్ని కారణాల వల్ల వాళ్ళ యొక్క రేషన్ కార్డుని కోల్పోయిన వారి కార్డ్స్ని తొలగిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది మనకు తీసుకురావడం జరిగింది. ఏదైనా కుటుంబంలో ఎవరైనా వ్యక్తి మరణించినా లేదా పెళ్లి చేసుకొని వేరే ఫ్యామిలీకి వెళ్ళిన వారి పేర్లైతే ఆ ration card నుంచి తొలగించాలి. వాటిని తీసేందుకు మన కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే ఇంకా ఈ యొక్క పేర్లను అలానే ఉంచారో వారి పేర్ల మీద రేషన్ తీసుకుంటున్న వారు ఉన్నారో వీరందరూ కూడా వెంటనే ఈ జనవరి 20వ తారీఖు లోపు మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. వారి పేర్లు అనేది తీయించేయండి. లేకపోతే మీకు ఇక వచ్చే నెల ఫిబ్రవరి నుంచి ఈ యొక్క రేషన్ అనేది మీకు ఆగిపోవడం జరుగుతుంది. మీరు ఇంకా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోతే వెంటనే పూర్తి చేయండి. చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.